గారి నూట పద్దెనిమిదవ జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆయన గొప్ప సంఘ సంస్కర్త, గొప్ప రాజకీయవేత్త, అంతేకాకుండా అణగారిన వర్గాల వారికి స్ఫూర్తిదాత. ఆయన ఎంతో పేద కుటుంబంలో జన్మించినప్పటికీ కూడా మంచి విద్యావంతుడై మనకి దేశానికి ఎంతో సేవ చేసినారు. అంతేకాకుండా ఆయన ఒక వర్గానికో ఒక కులానికో కాదు, వాళ్ళు దేశ సంపదలు మనకి. అటువంటి వారిని మనము స్ఫూర్తిగా తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. బీహార్ రాష్ట్రంలో జన్మించి అతి పేద కుటుంబంలో జన్మించినప్పటికీ కూడా ఆయన చేసిన ప్రసంగం, అస్పృశ్యత నివారణ గురించి ఆయన చేసిన ప్రసంగానికి ముగ్ధుడై ఆయనను మదన్ మోహన్ మాల్వీయ గారు ఆయనను బెనారస్ యూనివర్సిటీకి తీసుకెళ్లి విద్యను చేయించడం జరిగింది. దానివల్లనే, విద్య ఉండడం వల్లనే ఈరోజు అంత స్థాయికి ఎదిగి మనకు స్ఫూర్తిదాయకంగా ఉన్నారు. కాబట్టి అటువంటి మహానుభావులను మనం వాళ్ళు అడుగుజాడల్లో నడవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అంతేకాకుండా ఆయన దేశ ఉప ప్రధానమంత్రిగా ఎన్నో శాఖలకు కేంద్ర మంత్రిగా పనిచేసి ఆయన రికార్డు ఆయన రికార్డును ఎవరు దాటలేరని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎన్నో శాఖలకు మంత్రిగా పనిచేయడం జరిగింది. అంతేకాకుండా ముఖ్యంగా నలభై సంవత్సరాలు ఓటమెరగని నాయకుడిగా ఉండడం కూడా అదొక కూడా రికార్డ్ అని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. అంతేకాకుండా ఆయన ఎన్నో మనకి అప్పుడు ఆహార సంక్షోభం వచ్చింది. అటువంటి సమయంలో అదనంగా ఇంకో శాఖను కూడా అప్పగించినా కూడా దాన్ని తీసుకోవడం కూడా ఎంతో గొప్పతనం. దాన్ని కూడా సమర్థవంతంగా నడిపిన నాయకుడు. కార్మికుల కోసం ఎన్నో చట్టాలు తీసుకొని వచ్చి మనకి పాక్కు అలాగే ఇండో అమెరికాల మధ్య యుద్ధం ఏర్పడితే కూడా రక్షణ శాఖ మంత్రిగా ఉండి ఎంతో దక్షతగా వ్యవహరించిన మహానుభావుడు ఆయన. ఆయన కుమార్తె కూడా ఈరోజు మనము మీరా కుమారి గారు కూడా మనకు లోక్సభ స్పీకర్గా ఉండి ఎంతో ప్రతిభావంతంగా నడిపించిన ఘనత కూడా ఆ కుటుంబానికి దక్కుతుంది. కాబట్టి అంతేకాకుండా మనకి రిజర్వేషన్ సౌకర్యాలు కూడా కల్పించడం జరిగింది. మన ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఎస్సీ వర్గీకరణ చేయాలన్న ఉద్దేశంతో, అంటే రిజర్వేషన్ సౌకర్య రిజర్వేషన్ ఫలాలు ప్రతి ఒక్కరికి అందాలన్న ముఖ్య ఉద్దేశంతోనే ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. దానిలో భాగంగానే సుప్రీంకోర్టు కూడా ఇది సబబే అని ఆమోదించడం జరిగింది. దానికి మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి ఆధ్వర్యంలో మన కూటమి ప్రభుత్వం, మన రాష్ట్ర ముఖ్యమంత్రి వారి నారా చంద్రబాబు నాయుడు గారి కృషితో ఈ రోజు ఎస్సీ వర్గీకరణ కూడా చేయడం జరిగింది. ఇప్పుడు మాత్రం రాష్ట్రాన్ని ఒక యూనిట్గా తీసుకోవడం జరిగింది. రాబోయే కాలంలో జిల్లాను కూడా ఒక్కొక్క యూనిట్గా తీసుకొని అందరికీ అన్ని కుల ఈ ఎస్సీలో ఉన్న అన్ని కులాల వారికి కూడా అన్ని సౌకర్యాలు కల్పించాలన్న ముఖ్య ఉద్దేశంతోనే ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఎన్నో కార్యక్రమాలు చేస్తా ఉంది, అందరికీ అన్ని ఫలాలు అందాలన్న ఉద్దేశంతో. కాబట్టి రాబోయే కాలంలో కూడా అన్ మనం అందరం అటువంటి మహానుభావుల్ని స్ఫూర్తిగా తీసుకొని ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వీరి జీవిత చరిత్రల గురించి అందరూ ఎన్నో రకాలుగా ఎన్నో విషయాలు తెలియజేస్తున్నారు. కాబట్టి అందరూ మనం ఈ రోజు ఈ కార్యక్రమంతో పాటు విద్యను స్కూల్ అమ్మాయిల స్కూళ్ళ హాస్టల్కి వెళ్ళి కూడా ఈ కార్యక్రమం చెయ్యమని కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే ఇటువంటి వాళ్ళను మనం వాళ్ళకు అవగాహన కల్పించి వాళ్ళను స్ఫూర్తిగా తీసుకొని మన జీవితాలు కూడా మన పిల్లల భవిష్యత్తును కూడా మంచి బాటలో నడిపించుకోవడానికి ఇది ఒక మంచి అవకాశము. అందరూ భాగస్వామ్యులు కావాలని కోరుతూ వేదికను అలంకరించిన పెద్దలందరికీ, అలాగే నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ, ఇక్కడికి విచ్చేసిన నాయకులకు, కార్యకర్తలకు, ఎస్సీ ఎస్టీ సోదర సోదరీమణులందరికీ, అధికారులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను.
Thank you madam. ఇప్పుడు శ్రీ గుండాల ఈశ్వర్ మాజీ గారు మాట్లాడుతారు.
జీవన్ రామ్ గారి నూట పద్దెనిమిదవ జయంతి సందర్భంగా మన కర్నూలు జిల్లాలో ఏర్పాటు చేసుకున్న కార్యక్రమానికి విచ్చేసిన ఎంఆర్పిఎస్ నాయకులకి, అలాగే మిగిలిన వేదికను అలంకరించిన పెద్దలకి, అలాగే మిగిలిన అధికారులకి, ముఖ్యంగా మన ముఖ్య అతిథి గారు పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరిత మేడం గారికి, అలాగే కోడుమూరు ఎమ్మెల్యే గారు కూడా వచ్చి వచ్చి వెళ్ళారు. అలాగే మాజీ మంత్రివర్యులు మారప్ప గారికి, అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే ఇక్కడికి విచ్చేసిన అందరికీ కూడా కళాకారులు వాళ్ళు కూడా ఎంత చక్కగా ప్రదర్శించారు. అలాగే మిగిలిన నాయకులు కింద ఆఫ్ the dais ఉన్న వారికి కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు నూట పద్దెనిమిదవ జయంతి సందర్భంగా పురస్కరించుకొని మనమందరం కూడా మనం నివాళులు అర్పించాం. బాబు జగజ్జీవన్ రామ్ గారు ఒక మహానాయకుడు, అలాగే ఒక స్వాతంత్ర సమరయోధుడు కూడా. ఆయన చిన్న వయసులోనే, అంటే ఒక సాధారణ కుటుంబంలో జన్మించారు. ఆయన బీహార్ రాష్ట్రంలో అతి సాధారణ కుటుంబంలో జన్మించి ఆయన బీదరికంలో కూడా విద్యని, ఉన్నత విద్యని అభ్యసించడం అనేది నేటి విద్యార్థులందరికీ కూడా ఆదర్శంగా తీసుకోవాలి. ఎందుకంటే బీదరికం అనేది మనిషి వృద్ధిలోకి రావడానికి అడ్డంకు కాదు అని ఆయన మనందరికీ కూడా నిరూపించారు. అలాగే ఉన్న బీదరికాన్ని అధిగమించి ఆయన బిహెచ్ బెనారస్ హిందూ యూనివర్సిటీ నుంచి పట్టభద్రులయ్యారు. అలాగే విద్యార్థి దశలోనే ఆయన సంఘంలో, సమాజంలో ఉన్న అసమానతల్ని గ్రహించారు. గ్రహి గ్రహించి దాని ఎగనిస్ట్గా ఆయన పోరాటం చేయడం అనేది మనందరికీ కూడా స్ఫూర్తిదాయకం. అంటే మన కళ్ళ ముందు ఒక అన్యాయం జరుగుతుంది అంటే మౌనంగా ఉండకూడదు అనేది ఆయనకి ఎవరూ చెప్పలేదు. స్వతహాగా ఆయనకు వచ్చిన లక్షణం అది. ఆ లక్షణం వల్ల ఆయన ఒక మహానాయకుడిగా ఎదగలిగారు. విద్యార్థి దశలోనే రెండు కుండల సిస్టమ్ని వ్యతిరేకించి అందరూ ఒకటే, సమాజంలో అసమానతలు అనేవి ఉండకూడదు అని ఆయన గట్టిగా నమ్మారు. జీవితాంతం కూడా ఆయన సిద్ధాంతాలని అందరికీ కూడా అర్థమయ్యే విధంగా ఆయన జీవితాన్ని నడి నడిపారు. అందుకే ఆయన జీవితమే ఒక message, my life is my message అని మహాత్మా గాంధీ అన్నట్టు ఆయన వేరేగా ఏం సందేశం ఇవ్వక్కర్లే, ఆయన జీవితమే మనం ఒక సందేశంగా తీసుకొని ఆయన అడుగుజాడల్లో నడిస్తే దేశం ఎంతో అభివృద్ధి చెందుతుంది. అంద ఈ అసమానతలు అనేవి ఏమీ కూడా రానున్న కాలంలో ఉండకుండా ఒక మంచి సమాజాన్ని మనం సాధించుకోగలుగుతాం. ఆయన అతి నాకు చాలా మంది చెప్పారు వక్తలు, అతి చిన్న వయసులో పార్లమెంటేరియన్ అయ్యారు. తర్వాత సుదీర్ఘకాలం మినిస్టర్గా చేశారు, ఉప ప్రధానిగా చేశారు. అలాగే మన ఇండో పాక్ వార్ అంటే దేశం అత్యంత క్లిష్టమైన సమయంలో ఉన్నప్పుడు కూడా ఇండో పాక్ వార్ అప్పుడు కూడా ఆయన అంతర్జాతీయంగా కూడా క్రియాశీలక రాజకీయాలు లో పాల్గొని బంగ్లాదేశ్ ఒక సపరేట్ దేశంగా రూపుదిద్దుకోవడానికి ఆయన ఇన్స్ట్రుమెంటల్గా వ్యవహరించారు. ఆ తర్వాత కూడా ఆయన దేశ రాజకీయాల్లో ఆయనకి ఒక చెదరని ముద్ర ఆయన వేసుకున్నారు. అలాగే స్వాతంత్ర సమరయోధునిగా కూడా ఆయనకి ఒక పేజ్ మన హిస్టరీలో లిఖించబడి ఉంది అంటే అందులో ఎటువంటి అనుమానం లేదు. ఇప్పుడు మన స్టేట్ గవర్నమెంట్ కూడా ఆయన జీవిత చరిత్ర అందరికీ తెలియాలి, ముఖ్యంగా విద్యార్థులకి తెలియాలన్న ఉద్దేశంతోనే ఒక మెమో ఇచ్చారు. అందులో స్కూల్స్, హాస్టల్స్లో విద్యార్థులందరూ కూడా ఆయన జీవిత చరిత్రను తెలుసుకోవాలి అనేది ఒక సూచనగా మనకందరికీ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ సంవత్సరం మనం బీ క్యాంప్లో సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో కూడా ఒక కార్యక్రమం ఏర్పాటు చేసి, అలాగే మిగిలిన హాస్టల్స్ స్కూల్స్లో కూడా మనం ఆయన జీవిత చరిత్రని ఒక పాఠంగా చెప్పాలి, దాని నుంచి స్ఫూర్తి పొంది రానున్న జనరేషన్స్ ఆయన అడుగుజాడల్లో నడిచి ఇంకా దేశం మరింత ముందుకు వెళ్ళాలి అనేది ఒక సంకల్పంగా స్టేట్ గవర్నమెంట్ కూడా అన్ని స్కూల్స్, కాలేజెస్లో ఆయన జీవిత చరిత్రని అలాగే ఆయన జయంతిని కూడా నిర్వహించుకోవాలని సూచించడం జరిగింది. దానిలో భాగంగానే బీ క్యాంప్లో ఈరోజు మనం ప్రోగ్రాం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ప్రతి సంవత్సరం పది గంటలకి మనం ప్రోగ్రామ్ ఇక్కడ కార్యక్రమం కూడల్లో చేస్తాం. అలాంటిది ఒక అరగంట ముందే ఇక్కడ స్టార్ట్ చేయడం ఎందుకంటే తర్వాత మనం ఆ ప్రోగ్రామ్ కూడా అటెండ్ అవ్వాలన్న ఉద్దేశంతో ఇలా ఆర్గనైజ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ కూడా ప్రత్యేకంగా అన్ శ్రద్ధ తీసుకొని అందరినీ కూడా కలుపుకొని కార్యక్రమం నిర్వహించినందుకు వారికి కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే మరొకసారి అందరికీ కూడా బాబు జగజ్జీవన్ రామ్ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you madam, మంచి సందేశాన్ని అందించారు.
నాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల వంగ, వింధ్య హిమాచల యమునా గంగ ఉచ్చల జలధి తరంగ, తవ శుభ నామే జాగే తవ శుభాశిష మాగే, గాహే తవ జయ గాథా. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే జయ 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 హే.
జై హింద్.
జోహార్ డాక్టర్ బాబు జగజీవన్ రామ్.
హలో, జగజీవన్ రామ్ గురించి మీ చంద్రకంటి మద్దయ్య రాసినటువంటి ఒక గీతం. చివరినా నాకు అవకాశం. జై పాట వినుకుంటా. జై భీమ్ జై భీమ్ జై భీమ్ జై భీమ్ జై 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 భీమ్ జై భీమ్ ఓ జగజీవన్ రామ్ జగజీవన్.